కానీ ఐరన్ కానీ ఇవన్నీ వర్క్ చేయండి up to the expectations of the government as well as the district collector. మన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ని, హౌసింగ్ డిపార్ట్మెంట్ని మీరు, it is a team work, team spirit. మీరందరూ ఇన్వాల్వ్ అయ్యి ఆ పని చేస్తేనే ఆ రిజల్ట్ బయటకు వస్తుంది. సో ఆ రిజల్ట్ బయటికి రావాలంటే down to the last man in the society, అట్టడుగు స్థాయిలో ఎవరున్నారో, ఎకనామిక్గా ఎవరున్నారో వాళ్ళ I'm engaging with another meeting. కావలి వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు నేను వెళ్తున్నాను. ఎంపీడీఓ ఇక్కడ ఈ నలుగురు పరిచయం అయ్యారు. ఇంకా రాను రాను మీరందరూ కూడా క్లోజ్గా పరిచయం అవుతారు. డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్గా స్కాటర్ చేసి వర్క్ చూపించాల్సి వస్తుంది. ఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్ ఎట్లా రివ్యూ చేస్తున్నారో ఏపీఓ గారికి. ఇప్పుడు హౌసింగ్ డిపార్ట్మెంట్ వారు చెప్పేది ఏంటంటే, హౌసింగ్ కంప్లీట్ చేయడానికి కానీ, స్టేజ్ కన్వర్షన్ చేయడానికి కానీ, ఒకవేళ మెటీరియల్ ప్రొక్యూర్మెంట్కి పర్మిషన్ ఉందా లేదా వెళ్ళలేదు. కాబట్టి నెక్స్ట్ మీటింగ్లో we'll have a full fledged meeting with all you people in a coordinating nature, friendly nature. నా పేరు doctor K Ramesh Nayak, joint director animal హస్బెండరీగా 12వ తారీఖున జిల్లా అధికారిగా జాయిన్ అయ్యాను. ఇంతకుముందు గతంలో జిల్లా అధికారిగా ఈ మండలానికి స్పెషల్ ఆఫీసర్గా ఉన్నవారు ప్లేస్లో నేను కూడా స్పెషల్ ఆఫీసర్గా యాక్ట్ చేస్తాను as per the directions of the district collector. ఈరోజు ఈ మండలంలో కొంతమంది మండల ఆఫీసర్స్తో, మిగతా వేరే వేరే డిపార్ట్మెంట్ వాళ్ళతో, మేము ముఖ్యంగా నరేగా డిపార్ట్మెంట్, హౌసింగ్ డిపార్ట్మెంట్, ఇవాళ specially focus on housing department meeting. ఈ మీటింగ్లో మన ఇల్లు మన గౌరవం అనే ప్రోగ్రాము కార్యక్రమం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం యొక్క ఉద్దేశము ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్లో ఎక్కడెక్కడ పెండింగ్ ఉన్నాయి, స్టేజ్ కన్వర్షన్స్, వీటి గురించి బిలో బేస్మెంట్ లెవెల్లో ఉన్నాయా, ఎబో బేస్మెంట్ లెవెల్లో ఉన్నాయా, లింటల్ లెవెల్లో ఉన్నాయా అనేది స్టేజ్ వైజ్గా హౌసింగ్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి రిపోర్ట్ తీసుకొని వాళ్ళందరినీ మానిటర్ చేసి హౌసింగ్ లబ్ధిదారులకి లోన్ రాని వాళ్ళకి లోన్ ఇప్పియాలనే ఇన్స్ట్రక్షన్స్ ఎంపీడీఓ గారికి, మన డిఈ గారికి, నేను, ఎంఆర్ఓ గారు, ఏపీఓ గారు వీళ్ళందరూ కలిసి, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి నెక్స్ట్ మీటింగ్లో వాళ్ళందరితో, హౌసింగ్ లబ్ధిదారులతో అందరితో కలిసి అక్కడ లోన్లు ఏ స్టేజ్లో తీసుకున్నారో ఆ స్టేజ్లో ఎందుకు ఆగిపోయిందని గుర్తించి వాళ్ళందరికీ లోన్లు ఇప్పించి మళ్ళీ ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ని పెండింగ్ వర్క్స్ అన్ని ఇన్కంప్లీట్గా ఉన్న వాటిని కంప్లీట్ చేయమని చెప్పి డైరెక్షన్ వచ్చింది. ప్రభుత్వం నుంచి గైడ్లైన్స్ వచ్చింది. దాంట్లో భాగంగా కొంతమంది ఉన్నత స్థాయి మండల అధికారులతో ఈరోజు ఈ సమావేశం జరుపుకొని నెక్స్ట్ మీటింగ్కి యాక్షన్ ప్లాన్ తయారు చేసి అట్టడుగు స్థాయిలో ఉన్న పేదలకి ముందు తీసుకురావాలని చెప్పి వీళ్ళందరికీ డైరెక్షన్స్ ఇస్తూ వాళ్ళకి గవర్నమెంట్ యొక్క రూల్స్ రెగ్యులేషన్ ప్రకారంగానే పనిచేస్తూ ఈ డిపార్ట్మెంట్లోని, అంటే పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు రిలేటెడ్ డిపార్ట్మెంట్లో ఉన్న వర్క్స్ అన్నీ, పెండింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసి ముందుకు తీసుకురావాలని చెప్పి ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ మీటింగ్లో భాగంగా మండల స్పెషల్ ఆఫీసర్గా ఈరోజు మన ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, డిఈ గారు, మేము మండల స్థాయి అధికారులను కలిసి మిగతా మండల స్థాయి వేరియస్ డిపార్ట్మెంట్ల వాళ్ళతో ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ మీటింగ్లో లబ్ధిదారులకు ఎట్లా మోటివేట్ చేయాలి, వాళ్ళకి లోన్లు ఎట్లా ఇప్పియాలి, లోన్లు ఇప్పియాలంటే ఏం చేయాలి, బ్యాంకర్స్తో మాట్లాడి ఇంతకుముందు పెండింగ్ ఉన్న వర్క్స్ అన్ని కంప్లీట్ చేస్తూ కొత్త లబ్ధిదారులను కూడా ఎంపిక చేస్తూ ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ని, నరేగా డిపార్ట్మెంట్ని ముందుకు తీసుకెళ్లాలని అందరికీ సలహాలు చెప్తూ ఈరోజు ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేయటం, కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ ద్వారా ఈరోజు ఇక్కడ మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది.